ప్రార్థన ద్వారా యొక్క కూడిక ప్రారంభించుకుందాం. మన మనవులు, మన విన్నపాలు, మన విజ్ఞాపనలు అన్నీ ఆయన పాదాల ముందు ఉంచుదాం. ప్రభువు నమ్మదగిన వాడు, ఆయన యొద్ద మన మనవులు వినవి నిశ్చయముగా ఆయన పెంచే దేవుడై ఉన్నాడు. మరి ఎంతో మందిని దేవుడు ఎన్నో విధాలుగా దీవించాడు. గొప్ప గొప్ప సాక్ష్యాలు వింటున్నాం. మరి ఎగ్జామ్స్లో ర్యాంకులు వస్తున్నాయి. చదువుల్లో దేవుడు పిల్లలకి ఎంతో తోడుగా ఉంటున్నాడు. సంతానం లేని వారికి ప్రభువు సంతానమును అనుగ్రహిస్తున్నాడు. గర్భిణీ స్త్రీల పట్ల దేవుడు కృపిస్తున్నాడు. వ్యవసాయాలు, చెరువులను ఆయన ఫలింపజేస్తున్నాడు. ఉద్యోగాల విషయంలో ఎంతో మరి బిడ్డలను బ్లెస్ చేస్తున్నాడు ఆయన. ప్రతి ప్రయత్నాన్ని దేవుడు ఎంతగానో ఫలింపజేస్తూ ఉన్నాడు. ఏ మనవిని ఆయన కాదనలేదు ఇంతవరకు కూడా. ఆయన మా ఇంతగా ప్రేమించాడు కాబట్టి ఆయన అంటాడు, అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి తీయబడును, వెదకుడి దొరుకును. అడగాలి, తట్టాలి, ప్రభు సన్నిధిలో వెతకాలి. అప్పుడు ద్వారాలు తెరవబడతాయి. అడిగినవన్నీ మనం పొందుకుంటాం, వెతికినవన్నీ మనకు దొరుకుతాయి. ఆయనకు అసాధ్యమైంది ఏది లేదని, తన యొద్దకు వచ్చేవారు ఆయన ఉన్నాడని, తను వెతుకు వారికి ఫలము దయచేయవాడని నమ్మి విశ్వాసం ప్రభు పాదాల దగ్గర కనిపెట్టినప్పుడు తన ప్రాణముని మన కొరకు త్యాగం చేసిన దేవుడు మనకివ్వకుండా దేనిని దాచిపెట్టువాడు కాదు. ఏ విషయంలో కూడా ఆయన వెనుదీయవాడు ఎంత మాత్రం కాదు. అందుచేత మనం పరిపూర్ణ విశ్వాసంతో దేవుని సన్నిధిలో కనిపెడదాం. యెహోవా కొరకు కనిపెట్టువారు నూతన బలం పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పై పైకి ఎగురుదురు, అలయక సొమ్మసిల్లక సాగి వెళుదురు అని ఉంది. ఇంకా కనిపెడదాం, విశ్వాసంతో ఉందాం. మనం కూడా మనం కూడా గొప్ప సాక్ష్యాలతో దేవుని సన్నిధిలో నిలబడదాం, దేవుని మహింపరచుదాం, విశ్వాసంలో అనుదినం బలపడదాం. ప్రార్థన చేద్దాం. మహోన్నతుడు అయిన మా దేవ, సర్వశక్తిమంతుడు అయిన మా తండ్రి, పరిశుద్ధుడా, రక్షకుడా, విమోచకుడా, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం, ఆరాధిస్తున్నాం, మహింపరుస్తున్నాం. ప్రభువా, మాట తప్పని వాడా, మారని వాడా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నటువంటి వాడు, ఆద్యంతములు లేనివాడా, అమరుడా, నిత్య జీ నిత్యత్వమునకు అయ్యా మరి అధిపతివైన దేవా, నిత్యత్వము నుండి నిత్యత్వం వరకు కూడా ఉన్నవాడా, అనువాడ, యెహోవాను నామమును మోషేకు బయలుపరిచినవాడా, సర్వ సృష్టిని సృజించిన సృష్టి అయిన దేవా, నీకు స్తోత్రాలు. ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, దేవుని ఏడు ఆత్మలు కలిగినటువంటి వాడా, ఏడు కన్నులున్నవాడా, యథార్థపరచుటకై లోకమందంతటా సంచారం చేస్తున్నటువంటి వాడా, ఏడు లోకములకు ఏగినవాడా, ఆ ఆరోహణమై పైనుంచి దిగి వచ్చినటువంటి వాడా, మా కొరకు ముప్పై మూడు సంవత్సరాలు జీవించి ప్రాణం పెట్టి రక్తం కార్చి ప్రభువా సమాధి చేయబడి మరల మూడవ దినమున తిరిగి లేచి ఆరోహణుడివై ఎక్కి వెళ్ళి ఆకాశమున ఆ తండ్రి కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నటువంటి వాడా, సమస్తమును దేవుడు ఎవని పాదముల కింద ఉంచినో ఆ యొక్క బంగారు పాదములు కలిగినటువంటి వాడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సర్వాధికారి అయిన ప్రభువా నీకు స్తోత్రాలు ప్రభువా. వధించబడిన గొర్రెపిల్ల నీకు వందనాలు. ఏడు ముద్రలు విప్పుటకు యోగ్యుడు అయిన వాడా, అత్యున్నతమైన సింహాసనం మీద ఆసీనైన దేవా, దేవదూతలందరూ కలిసి నమస్కరించుచున్నవాడా, దేవుడే దేవా, నీ సింహాసనం తరతరములుండును, నీ రాజదండము న్యాయార్థమైనదని పొగడబడుచున్నవాడు, దేవుని చేత పొగడబడుచున్నటువంటి వాడా, సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమము వరకు కూడా స్తుతింపబడదగిన నామము గలవాడా, కొనియాడబడదగిన నామము కలిగినటువంటి వాడా, అద్వితీయ సత్యవంతుడా, నిరంతరము స్తోత్రార్హుడవైనవాడా, ఎవడు సమీపించలేని తేజస్సులో అమరత్వమందు వసించుచున్నవాడా, పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానములు చేయబడుతున్నటువంటి వాడా, అపరిమితమైన శక్తి మహత్యాలు కలిగినటువంటి వాడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. సమస్తమును పైన ఆకాశం మీద, కింద భూమి మీద, నేల క్రింద సర్వాధికారము పొందినటువంటి వాడా, నీకు వందనాలు ప్రభువా. దెయ్యముల శక్తిని గెలిచిన వాడా, పునరుద్ధాన బలమును కలిగినటువంటి వాడా, దేవుణ్ణి మానవుణ్ణి ఐక్యపరిచినటువంటి వాడా, దైవ మానవుడా, నీకు స్తోత్రాలు తండ్రి. ప్రపంచంలో ఎవరు గెలవలేని అతీతమైన మహాశక్తులున్న నామమును పొందినవాడా, యేసు నామమును నామమును కలిగినవాడా, నీకు స్తోత్రాలు. మా అందరికీ రక్షణ అనుగ్రహిస్తున్నటువంటి వాడా, మా కష్టం ఎరిగిన వాడా, మా బాధలు ఎరిగిన వాడా, మా కన్నీరు తుడిచేవాడా, మమ్మల్ని ఆదరించేవాడా, మీకు స్తోత్రాలు. నా దుడ్డు కర్ర నా దండము నిన్ను ఆదరించును అంటున్నావు తండ్రి. ఇదిగో ప్రభువా, కృపాక్షేమములు మా వెంట వచ్చును నిజముగా తండ్రి, మా గిన్నె నిండి పొర్లు పొర్లునని నాయనా నీవే ప్రభువా పొర్లించుచున్నావు, ఆశీర్వాదాలు పొంగించుచున్నావు, దీవెనలు పొర్లించుచున్నావు. మా జీవితాలు నీ దుడ్డు కర్రతో నీ దండముతో మమ్మల్ని ఆదరిస్తున్నావు ప్రభువా. కృపాక్షేమము ఈరోజు సజీవులుగా నిలబెడుతున్నావు తండ్రి. ఆలోచించి చెబుతున్నావు ప్రభువా, మేము ఎప్పుడైనా అజాగ్రత్తగా ఉండి ఆదమరిస్తే, మేము ఎప్పుడైనా నిర్లక్ష్యంగా ఉంటే అయ్యా మాకు మెలకువ ఇచ్చి ఆలోచన చెప్పి వెన్ను తట్టి నడిపిస్తున్నావు ప్రభువా. ఎంత గొప్ప దేవుడు అయ్యా.
అయ్యా, ఒక సమస్య పుట్టకముందే ఆ సమస్య కొరకు ప్రార్థన ఏర్పాటు చేసిన ఒక గొప్ప జరుగుబాటు తండ్రి ఈ ప్రపంచంలో కుబేర్లకు లేని, ఈ ప్రపంచంలో అధికారం చేతిలో ఉన్నవాళ్ళు, ధనం చేతిలో ఉన్నవాళ్ళు, బలం చేతిలో ఉన్నవాళ్ళు, అయ్యా జ్ఞానాన్ని చేతిలో పట్టుకుని ఉన్న వాళ్ళు ఎవ్వరికి లేని గొప్ప జరుగుబాటు తండ్రి, అల్పులమైన కూడా అయోగ్యులమైన కూడా, ఎందుకు కోరదగబడని వారమైనా కూడా మీరు మమ్మల్ని ప్రేమించి మాకంత గొప్ప జరుగుబాటు ఇచ్చారు. యేసు క్రీస్తు నందు గొప్ప జరుగుబాటు ప్రభువా, గొప్ప ఏర్పాటు, గొప్ప కృప మాకు అనుగ్రహించిన తండ్రి. నీకు చేరదీసిన విధానం మా జీవితాల్లో సమస్యను పరిష్కరిస్తూ ప్రభువా నాయన మా దుఃఖాన్ని సంతోషంగా మారుస్తూ, మా అంగలార్పును నాట్యంగా మారుస్తూ, మా తల పైకెత్తి నాయన అయ్యా మా కొమ్ము హెచ్చించి విజయ బేరి మ్రోగించి మా జీవితాల్లో నువ్వు నడిపిస్తున్న వైను వర్ణాతీతం తండ్రి. వర్ణించగలమా, వివరించగలమా? వేనోళ్ళ కొని ఆడినా నాయాసలు తీరవే, వేనోళ్ళ కొని ఆడినా నాయాసలు తీరవే. కృప వెంబడి కృపను పొందుచు, కృపలో జయగీతమే పాడుచు, కృప వెంబడి కృపను పొందుచు, కృపలో జయగీతమే పాడుచు, కృపలో జయగీతమే పాడుచు, యేసయ్యా నీవే నాకని వేరెవ్వరు నాకు లే. వేనోళ్ళ కొని ఆడినా నాయాశలు తీరవే. వేనోళ్ళ కొనియాడిన యేసయ్య మా ఆశలు నీవయ్యా, మా మా ఆక్రందన నీవయ్యా, మా హృదయ స్పందన నీవయ్యా తండ్రి. నీ స్తోత్రాలు ప్రభా. ఒక్క క్షణం మీరు లేకుండా మేము బ్రతకలేము. మేమేమై ఉన్నాము? నీ దయ, నీ కృప, నీ వాత్సల్యం, నీ కనికరం కేవలం నీ నీ దాసుని కుటుంబాన్ని, సంఘాన్ని, సేవను, పరిచర్యను చేతులకు అప్పగిస్తున్నాం తండ్రి. మా సేవను ఆశీర్వదించండి, మా పరిచర్యను విస్తరింపజేయండి, నూతనాత్మలు నడిపించండి, సరిహద్దులు విశాలపరచండి ప్రభా. మీ గొప్ప కార్యాలు ఎడతెగక మా మధ్యలో జరిగిస్తూ రండి ప్రభా. ఇజ్రాయేలీలు చేయు స్తోత్రములపై నిత్యము ఆసీనుడైన వాడా, అనంత స్తోత్రార్హుడా, మా మధ్యలో నీ కార్యాలను ఆగిపోనివద్దయ్యా. నీ ప్రభావము మా మధ్యలో కనబడనిమ్ము, నీ ముఖ ప్రకాశము మా మీదికి రానిమ్ము తండ్రి. నీకు వందనాలు. సూర్యకిరణాల చేత మేము ఎలా ప్రభావితం చేయబ నీ మహిమ కిరణాలు మా జీవితాల మీద ఉదయించి మేము మా బ్రతుకులు మా బిడ్డలు ప్రభావితం చెందాలి ప్రభువా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ఆయన. మీ శక్తిని మేము అనుభవించాలి, మీ గొప్ప కార్యాలు మేము అనుభవించాలి. యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకున్నాడు అన్న మాట చెప్పిన ప్రభువా, ఆ ప్రకారం జరిగించండి నాయన. నీకు స్తోత్రాలు. నమ్మకంగా సేవ చేస్తున్నామయ్యా, యథార్థంగా సేవ చేస్తున్నామయ్యా. ఎవరిని మోసముతో కానీ వంచనతో కానీ అయ్యా ప్రభువా మరి బాధ పెట్టక తండ్రి, మోసపుచ్చక అయ్యా, తీయని మాటలతోనైనను కాక సత్యముతోను ఆత్మతోను అయ్యా ప్రభు శ్రమ పడుతూ తండ్రి నలుగగొట్టబడుతూ ఈ పరిచర్య కొనసాగిస్తూ ఉండగా తండ్రి నీకు స్తోత్రాలు. అయ్యా మీరే న్యాయ న్యాయాలు విచారించే దేవుడు అయ్యా ప్రభా, దోషమును శిక్షించి నిర్దోషులను అయ్యా సంరక్షించే దేవుడు ప్రభు నీకు వందనాలు చెల్లిస్తున్నాను. కొంచెంలో నమ్మకంగా అధికారం ఇస్తానని సెలవిచ్చావు ప్రభువా. కనుక అయ్యా నమ్మకంగా చేస్తున్న ఈ పరిచర్యను మీరు ఇంకా విశాలపరిచి విస్తరింపచేసి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నీకు వందనాలు అయ్యా. నీ దాసుడికి అప్పగించిన బిడ్డలందరి కొరకు ప్రతిరోజు ప్రభువా నీ మందిరంలోకి వచ్చి చేతులెత్తి ప్రార్థన చేస్తున్నాను. అయితే నమ్మదగిన దేవుడు ప్రతి ఒక్కరి జీవితంలో నాయన నువ్వు కార్యాలు చేస్తున్నావు ప్రభు, నీకు వందనాలు. దేవుడు మాకు ఒక్కటి కూడా కార్యం చేయలేదు అని అన్నవాళ్ళు నీ దాసుడి సంఘములో ఒక్కరు కూడా లేరయ్యా. దేవుని స్తోత్రం కలుగును గాక. హాలే. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఆత్మీయంగా వాక్యంతో బలపడుతున్నారు. అంతేకాదు దేవుని సన్నిధిలో దేవుని శక్తిని అనుభవిస్తున్నారు. దేవుని కార్యాలు వారి జీవితాల్లో జరుగుతున్నాయి, వారు బలపడుతున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు అద్భుతాలు జరిగిస్తున్నాడు, అద్భుతాలు జరిగిస్తున్నాడు. దెయ్యాలు వెళ్ళిపోతున్నాయి, అంధకార శక్తులు భయపడుతున్నాయి, రోగాలు స్వస్థపడుతున్నాయి, అనేక మంది బాగుపడుతున్నారు. దేవుడు అనారోగ్యులకు ఆరోగ్యం దయచేస్తున్నాడు. పిల్లల చదువుల్లో ఉత్తీర్ణత సాధిస్తున్నారు. వ్యవసాయాలు చెరువుల్లో ప్రభువా ఇగో బిడ్డలు తండ్రి మరి ఆ యొక్క మంది పడిపోతుండగా నీ బిడ్డలను నువ్వు నిలబెడతా వచ్చావు తండ్రి. నీకు స్తోత్రం. పలానా విషయంలో దేవుడు మాకు ఏమీ చేయలేదని చెప్పడానికి ఒక్క ఆస్కారం కూడా లేకుండా ప్రభువా ప్రతి ఒక్కరిని నీ కార్యాలతో నింపుతున్నావయ్యా. నీకు స్తోత్రాలు. ఇలాగే కొనసాగాలి, ఇలాగే కొనసాగాలి. అలాగును ప్రభు నడిపించును గాక, నడిపించును గాక. మీ ప్రభువుకు నమ్మకములు నమ్మకముగా ఉండి నమ్మకస్తులుగా ఉండి దేవుడు తన కనికరమును మా ఎడల చూపుతూ ప్రభా మేము అపవాదిని జయిస్తూ ముందుకు సాగడానికి సహాయం దయచేయండి. ఇదిగో తండ్రి వివాహాలు కావలసిన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. అయ్యా సహాయం చేయండి. కిషోర్ గారి వివాహం కోసం, ప్రసన్న కొరకు, ప్రశాంత్ కొరకు, ఇంకా ప్రభువా సంఘ బిడ్డల్లో వివాహాలు కావలసిన వారందరి కొరకు భారంగా ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మీరు దర్శించండి. సాటి అయిన ఆ ప్రభువా సహాయమును మీరు వారికి అనుగ్రహించి వారి జీవితాలను ఆశీర్వదించండి. గర్భిణీ స్త్రీల కోసం ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. అయ్యా మరి ప్రీతి గారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీ కొందనాలు సుఖప్రసవం జరిగే వరకు ప్రభువా మీ చేతుల్లోనే పెడుతున్నావు అయ్యా తండ్రి. నీ మహిమ బిడ్డ మీద ఉదయించాలి, నీ వెలుగు ఆ బిడ్డను కమ్ముకోవాలి. పరిశుద్ధాత్మ దేవుడు ఓ ప్రభువా సంపూర్ణ ఆరోగ్యం అనుగ్రహించాలి. లోపల శిశువు చక్కగా ఎదుగుటకు ప్రభువా అన్ని అవయవాలు చక్కగా ఫామ్ అయి తండ్రి ప్రభువా మరి దైవ సౌందర్యంతో నాయన మంచి ఆరోగ్యంతో తగిన బరువుతో తండ్రి ఆ బిడ్డ పుట్టాలి ప్రభువా. అంతవరకు తల్లి బిడ్డల చుట్టూ మీ అనుగ్రహం ఉంచండి, మీ వెలుగునుంచండి, మీ దూతను కావలుంచండి. దుష్టుడికి ఎక్కడ చోట్లే యేసు నామములో ప్రతి ఛేదిస్తున్నాను తండ్రి. ఇంకా అలాగే బిడ్డ ప్రశాంతిని కూడా జ్ఞాపకం చేసుకో ప్రభువా. గర్భిణీ స్త్రీలు ఎవరెవరైతే ఉన్నారో వారందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాను. సంతానం లేని వారి కొరకు ప్రభువా, ముఖ్యంగా ఇక్కడ నీ సన్నిధి పెట్టింది పేరయ్యా, నీ దాసుడు, నీ దీనదాసుడు ఏ విషయంలో కూడా అయ్యా కొరగాని వాడు, సంతానం లేదయ్యా, పిల్లలు కావాలంటయ్యా, ఇదిగో పాస్టర్ గారు ప్రార్థన చేస్తే దేవుడు కార్యం చేస్తాడు, ఎంతో మందికి పిల్లలు కలుగుతున్నారంట అని చెప్పి విశ్వాసంతో ప్రార్థన చేయించుకున్నప్పుడు ఇదిగో నాయన ఒక్కరు కూడా నీ దాసుడు పిల్లలు లేని వారి కొరకు ప్రార్థన చేసినప్పుడు ఒక్కరిని కూడా నాయన పిల్లలు లేకుండా నువ్వు చేయలేదు ప్రభువా. ప్రతి ఒక్కరి ప్రార్థన నువ్వు ఆలకించావు, ప్రతి ఒక్కరి గురించిన ప్రార్థన నువ్వు ఆలకించావు, వెంటనే గర్భఫలం ఇచ్చావు తండ్రి. అయ్యా నీ స్తోత్రాలు. మా మందిరం చుట్టూ అనేకులు ప్రభువా, ఇవాళ ఎంతమంది పిల్లలు మందిరం చుట్టూ తిరుగుతున్నారంటే ప్రార్థనా ఫలమే. ఈరోజు ఎక్కడెక్కడో బయట వాళ్ళు, దూరంలో ఉన్న వాళ్ళు అయినా గర్భఫలం కోసం ఎదురు చూసి ప్రార్థన చేయించుకున్నారు. దేవుడు వారిని ఆశీర్వదించి గర్భఫలం ఇచ్చాడు. ఇంకా ఒకరిద్దరిని వారు తీసుకుని వచ్చి ప్రార్థన కూడా చేయించారు. మీ చేతులకు అప్పగిస్తున్నానయ్యా. మేము వట్టి మట్టి మనుషులు, మా చేతుల్లో ఏం లేదయ్యా. ప్రార్థన అనే ఆయుధం తప్ప ఇంకేమీ లేదు తండ్రి. మేము నిరాధారులు. కానీ ఆ ఆయుధాన్ని బలంగా సంధించినప్పుడు నీతిమంతుడి విజ్ఞాపన దేవుడు ఆలకిస్తాడట. అందుచేత అయ్యా ప్రార్థన ఆలకించి ఏ దోషం ఉన్నా కడిగేసి గర్భఫలం ఇస్తున్నావు నాయన. ఇంకా ఎవరైతే సంతానం లేని వారు అయ్యా సంఘంలో ఉన్న లైవ్లో ఏకీభవిస్తూ ఉన్న వారిని ప్రభు దర్శించునుగాక. గర్భద్వారములు యేసు నామములో తెరవబడుగాక. హల్లెలూయా. సహాయం చేయండి ప్రభు. కేజీ టు పీజీ చదువుకుంటున్న పిల్లలందరి కోసం ప్రార్థన చేస్తున్నాం. అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిపోయింది, పిల్లలు స్కూల్కి వెళ్ళటం మొదలు పెట్టారు. తండ్రి ఈ సంవత్సరం మీరు సహాయం చేయండి. పిల్లలు బాగా చదువుకోవటానికి, మంచి ఉత్తీర్ణత సాధించడానికి, గడిచిన సంవత్సరాల్లో కంటే బెటర్గా గడిచిన సంవత్సరాల్లో కంటే మెరుగ్గా ఈ సంవత్సరాల్లో చదువుకోవాలి, ఆరోగ్యం ఉండాలి, స్కూల్కి వెళ్ళాలి ప్రభా, మంచి అయ్యా మార్క్స్ తెచ్చుకోవాలి, గొప్ప సాక్షులుగా బిడ్డలు జీవించాలి. అటు దేవుడికి ఉపయోగపడే బిడ్డలుగా గారు సమాజమునకు ఉపయోగకరంగా ఉండాలి. అట్టి కృప దయచేయండి ప్రభా. నేను నేను శాశ్వత శోభాతిశయంగాను బహుతరాలకు సంతోష కారణంగా చేసేదనని చెప్పి సెలవిచ్చిన గొప్ప దేవుడు అయ్యా. కనికరించండి, ఆదరించండి, బలపరచండి ప్రభా. ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అరాకొర శాలరీలు సరిపోవట్లేదు, శాలరీలు పెరగాలి, ప్రమోషన్స్ అయ్యా ఇంకా జాబు రావాల్సిన బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. త్వరలోనే దేవుడు వారిని కనికరించి దేవుడు ఏదో ఒక దారి వారికి చూపించునుగాక. ఆమేన్. దేవానికి స్తోత్రం. ప్రభువే తన ప్రజలకు దారి చూపునుగాక. హల్లెలూయా. మనుషులందరూ విఫలమైనప్పుడు, మానవ శక్తులు విఫలమైనప్పుడు, ఏమీ చేయలేని మనుషులు ఎవడో కూడా ఏమీ చేయలేని సమయంలో అక్కడ బలమైన దేవుడు ఉన్నాడు. బలవంతుని చేతిలో ఉన్నావు నీవు, బాణపు ముల్లువని గుర్తు తెచ్చుకో, బాణపు ముల్లువని గుర్తు తెచ్చుకో. ప్రాణమా నా ప్రాణమా, ప్రాణమా నా ప్రాణ, మనసులోన ఏమి తలచి కలవరపడుచున్నావు, మనసులోన ఏమి తలచి కలవరపడుచున్నావు, చిన్నదాననని నీవు చింతపడకుమా అని సిలువ వైపు చూడుమా, చిన్నదాననని నీవు చింతపడకుమా, తండ్రి నీ చిత్తమని సిలువ వైపు చూడుమా. బలవంతుని చేతిలో ఉన్నావు నీవు, బలవంతుని చేతిలో ఉన్నావు నీవు, బాణపు ముల్లువని గుర్తు తెచ్చుకో, బాణపు ముల్లువని గుర్తు తెచ్చుకో. ప్రభువా అయ్యా, ఎవరు కూడా ఎవరు మాకు సహాయం చేయట్లేదు, నా పరిస్థితి ఏంటని బాధపడకుండా బలవంతుడి చేతిలో, దేవుడి చేతిలో, దేవుడి చేతిలో దైవజనుడు పెట్టాడు మమ్మల్ని, మా సమస్యలను ఆయన పెట్టాడు, ఆయన తప్పక సహాయం చేస్తాడని విశ్వాసంతో సహాయం చేయండి. వ్యాపారం లాభసాటిగా ఉండాలి, వ్యవసాయాలకు అనుకూలమైన మంచి వాతావరణం ఈ సంవత్సరం దయచేయండి ప్రభా. తొలకరి వర్షం, కడవరి వర్షం వాటి వాటి సమయాల్లో పంపించండి ప్రభువా.
చెరువులు దీవించండి. రామరాజు గారు చెరువులు, లక్ష్మి గారి చెరువులు, జోసెఫ్ గారి చెరువులు, ప్రత్యేపరి కుమారి గారి చెరువులు, కిషోర్ గారి చెరువులు, ఇంకా సంఘ బిడ్డలు ఎవరెవరైతే చెరువులు చేస్తున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. అలా కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఎవరు ఉన్నారో ప్రభువా అయ్యా జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి. రియల్ ఎస్టేట్ ఫీల్డ్ ఎవరున్నారో మా బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి. ఇంకా వగైరా ప్రభువా వారి చిన్న చిత్తగా చేతి పనులు అన్నిటినీ కూడా మీరు ఆశీర్వదించండి. నీకు వందనాలు చెల్లిస్తున్నాను. అనారోగ్యాలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభువా, జ్ఞాపకం చేసుకోండి అయ్యా, దీవించండి అయ్యా, ఆశీర్వదించండి అయ్యా. ప్రభువా మీరే ముట్టుకోండి. అరిపాదములు మొదలుకున్న నటి నెత్తి వరకు ప్రతి అణువు కణము కండరము నరాలు సమస్త శరీరమును ప్రభు ముట్టుకుని శుద్ధి చేయునుగాక, ఆయన రక్తముతో కడుగునుగాక. అయ్యా షుగర్ లెవెల్స్ నార్మల్గా ఉంటాయి సహాయం దయచేయండి. షుగర్ ఉన్న వాళ్ళకి బీపీ నార్మల్గా ఉంటాయి సహాయం దయచేయండి. బీపీ ఉన్న వాళ్ళకి అయ్యా మరి ప్రభా కీళ్ళ వాతావరణం ఉన్న వాళ్ళ కొరకు, మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్న వారి కొరకు అయ్యా, నడుము సయాటిక్ పెయిన్తో బాధపడుతున్న వారి కొరకు, కిడ్నీ వ్యాధిగ్రస్తులు అయ్యా, హృదయ వ్యాధిగ్రస్తులు ప్రభా, ఊపిరితిత్తుల వ్యాధిగ్రస్తులు, ఇంకా ప్రభా మరి శ్వాసకోశ వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో తండ్రి, గ్యాస్ట్రిటీస్తో బాధపడుతున్న వాళ్ళు, మెడ నొప్పితో బాధపడుతున్నటువంటి వాళ్ళు తండ్రి, అలాగే ప్రభా మరి మైగ్రేన్ పార్శ్వపు నొప్పితో బాధపడుతున్న వాళ్ళు తండ్రి, అయ్యా ఇంకా ప్రభా చూపు మందగించినటువంటి వాళ్ళు, ఇంకా ఇతర యూరిన్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళు, జ్వరాలతో బాధపడుతూ ఉన్న వాళ్ళు, సమస్త అనారోగ్యముల నజరేయుడైన యేసునామములో బంధిస్తున్నాను తండ్రి. సంపూర్ణ ఆరోగ్యం ఇవ్వరా ప్రభు తండ్రి. స్తోత్రాలు. తలకాయ నొప్పొచ్చి జ్వరము నీకొస్తేను డాక్టర్లు వస్తారు, నాడూలు చూస్తారు. తలకాయ నొప్పొచ్చి జ్వరము నీకొస్తేను డాక్టర్లు వస్తారు, నాడీలు చూస్తారు. ఆ తండ్రి సెలవైతే రమ్మని పిలిచితే రాను పొమ్మంటావ చిలుక. ప్రభువా, ఏ అనారోగ్యం వ్యాధి ఉన్నా ఎంతమంది డాక్టర్లు ప్రపంచంలో బెస్ట్ డాక్టర్స్ ట్రీట్ చేసినా కానీ, ఎన్ని మందులు వేసుకున్నా కానీ నీ కృప లేకపోతే రోగం నయం అవుదయ్యా, నీ దయ లేకపోతే రోగం తగ్గదయ్యా, అయ్యా నీ నీ అనుగ్రహం లేకపోతే ఆరోగ్యమే ఉండదయ్యా తండ్రి. ఆరోగ్యం లేక, స్వస్థత లేక, అభిషేకం లేక, దర్శనం లేక ఎంతో మంది నశించిపోతున్నారు ప్రభువా.
దర్శించవా తండ్రి. మమ్మల్ని అనారోగ్యాలకు అప్పగించకయ్యా, మమ్మల్ని బాధలకు అప్పగించకయ్యా ప్రభు, మమ్మల్ని శోధనలో పడనివ్వకయ్యా తండ్రి. అయ్యా ప్రభా, ఈ బాధలన్నీ మేము భరించలేం ప్రభా, సహాయం చేయవా నాయన. కొండల తట్టు కనులు ఎత్తుచున్నాం, మాకు సహాయం ఎక్కడి నుండి వచ్చిన యెహోవా వల్లే సహాయం తండ్రి. అనారోగ్యాలతో బాధపడుతున్న వాళ్ళందరికీ నీవే ఆశ్రయమయ్యా, నీవే ఆశ్రయ దుర్గమయ్యా, నీవే కండయ్యా, నీవే రక్షణాధారం ప్రభు. మీ రక్తం అనే ఔషధమును ఇచ్చి స్వస్థపరచండి ప్రభు. ఆర్థిక ఇబ్బంది, చివరిగా ఆర్థిక ఇబ్బందులతో సతమత పడుతున్న వాళ్ళని నాయన ప్రభు, అరాకొరా జీతాలు, ఎవరి దగ్గర డబ్బులు లేవు, రేట్లు చూస్తే అన్నీ పెరిగిపోయాయి తండ్రి. వేలు వేలు లక్షలు లక్షలు నీళ్ళ ఖర్చు అయిపోతున్నాయి తండ్రి ప్రభు. వచ్చే ఆదాయం రాబడి తగ్గిపోయింది, ఖర్చు పెరిగిపోయింది తండ్రి. నిజంగా ప్రభు ఎవరికి చెప్పుకోలేని వేదన పడుతున్నారు ప్రభు. ప్రతి ఒక్కరు నూటికి తొంభై తొమ్మిది మంది ఇవాళ ఆర్థికంగా, మరి కొంతమంది అయితే బొత్తిగా చితికిపోయారు ప్రభు తండ్రి. కానీ నీ ఒక్కడవే. ఎవరు ఎవరు మా అవసరాలు తీర్చగలరు? ఎవరు చెయ్యి అందించి ఎవరు మమ్మల్ని ఆదుకోగలరు? ఒక మనుష్యుడి వల్ల ఇది అవ్వదు, ఒక అధికారి వల్ల అవ్వదు ఇది, ఒక ప్రభుత్వం వల్ల అవ్వదు ఇది. కానీ ప్రభా, విశ్వాస గృహముకు చెందిన వారి విషయంలో, నీ బిడ్డల విషయంలో మరి ముఖ్యంగా ద్వారాలు తెరవండి బాబు, కార్యాలు జరిగించండి, గుప్పెలు విప్పండి నాయనా. మీరు ఒక్కరే మా కరువు తీరటానికి సహాయం చేయగలరు. మీరు ఆశీర్వదిస్తేనే మా తొట్టులో పిండి అయిపోదయ్యా, మా బుడ్డిలో నేను తొరిగిపోదయ్యా, మా ఒంటిలో శక్తి కరిగిపోదయ్యా. నీ ఆశీర్వాదం కావాలి ప్రభువా. సిల్లు సంచి అయిపోనివ్వద్దయ్యా, రెక్కల కష్టం సిల్లు సంచి అయిపోనివ్వద్దయ్యా. కానీ ప్రభువా, విశ్వాసానికి ప్రతిఫలంగా ప్రభువా గొప్ప బహుమానం ఇవ్వా. నీ దాసుడు ఎవరికెవరికై ప్రార్థన చేసి మీ చేతులకు అప్పగిస్తున్నాడు అయ్యా, వారిని మంచి బహుమానంతో ప్రభు త్వరలో దర్శించును గాక, వారి ఇబ్బందులన్నీ తీరిపోవును గాక యేసు నామములో. దేవుడు గొప్ప సమృద్ధిని దయచేయను గాక తండ్రి. ఈ ఐదు అంశాలు నాయన మీ సన్నిధిలో అనుదినము విన్నవిస్తున్నాను తండ్రి, సహాయం చేయమని ప్రభా. ఇదిగో సంఘం చుట్టూ, మందిరం చుట్టుపక్కల ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. చినమేరం, రాయలు, సొసైటీ, బలుసుమూడి, మెంతేవారి తోట, ఇంకా ఆయా ప్రాంతాల నుంచి ప్రభా నీ దాసుడి దగ్గరికి మీరు నడిపించిన ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరున కుటుంబాలు మీ చేతులకు అప్పగిస్తున్నాను తండ్రి. మీరే సంరక్షించి, పోషించి, బలపరిచి, ఆదరించి నడిపించమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసునామములో అడిగి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తం సంపూర్ణమైన విజయం. అపవాది క్రియలకు అనంత నాశనం కలుగును గాక. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. God bless.